Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక జాను స్టేజ్ పైన మాట్లాడుతూ ఉంటుంది. ఇక మిత్ర, అరవింద కూడా స్టేజ్ పైనే ఉంటారు. జాను ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది అని యాంకరింగ్ చేస్తూ ఉంటుంది జాను. ఇక ట్రెజర్ హట్లో ఒక ట్రెజర్ని లక్కీ కనిపెడితే మరొక ట్రెజర్ని జున్ను కనిపెట్టాడు. ఇక నెక్స్ట్ గేమ్లో కూడా ఇద్దరు బాగా ఆడి ఇద్దరు విన్నర్గా నిలిచారు. ఇప్పుడు లక్కీకి జున్నుకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది అని అంటూ ఇక వాళ్ళని పైకి పిలుస్తూ ఉంటుంది జాను. ఇక లక్కీ జున్ను పైకి రాగానే ఇలా అంటూ ఉంటుంది, మిత్ర గారిని వాళ్ళకి ప్రైజ్ అందచేయాల్సిందిగా కోరుతున్నాం అని అనగానే ఇక మిత్ర లక్కీ జున్నులకి ప్రైజ్ అందజేస్తాడు. ఆ తర్వాత జాను అరవిందమాలిని గారిని కూడా ప్రైజ్ అందజేయవలసిందిగా కోరుతున్నాను అని అనగానే ఇక మరొక ప్రైజ్ని వాళ్ళకి అరవింద అందిస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న లక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. ఇక జున్నుని మిత్ర పక్కన చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మిత్ర గారు జున్నుకి నాన్న అని తెలియకపోయినా కూడా ఇక తండ్రి స్థానంలో ఉండి తన గెలుపుకి సహాయం చేశారు. ఇప్పుడు మిత్ర గారి చేతుల మీదుగా జున్ను ప్రైజ్ తీసుకుంటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక జాను ఇలా అంటూ ఉంటుంది, ఒక్కసారి మిత్ర గారి అభిప్రాయం తెలియజేయవలసిందిగా కోరుతున్నాను అని జాను అనగానే ఇక మిత్ర మైక్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అని ముందుగా చెప్పి ఆ తర్వాత ఇలా అంటుంటాడు, లోకమంతటికి తల్లి ప్రేమ తెలుసు, తల్లి ప్రేమే అందరికీ కనబడుతుంది, కానీ ఇక తండ్రి ప్రేమ ఎవరికి కనబడదు. తండ్రి ప్రేమ ఆకాశమంతా, తండ్రి ప్రేమతో పాటు బాధ్యత కూడా ఉంటుంది. అందుకనే తండ్రి ప్రేమలో ఈసడింపులు కొప్పడడం అన్నీ ఉంటాయి, కానీ అవి ఎవరు అర్థం చేసుకోరు. అవి అర్థం చేసుకొని పెరిగిన వారే ఇక భవిష్యత్తులో మంచి స్థాయిలో నిలబడతారు. పిల్లలు తండ్రి ప్రేమని అర్థం చేసుకొని మీరు జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను అని అంటూ తండ్రి ప్రేమ గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటాడు మిత్ర. ఇక జాను ఇలా అంటూ ఉంటుంది, thank you మిత్ర గారు, తండ్రి ప్రేమ గూర్చి అద్భుతంగా వర్ణించారు అని అంటూ, లక్కీ నీ ఫీలింగ్ ఏంటి గిఫ్ట్స్ గెలుచుకున్నందుకు, ప్రైజ్ గెలుచుకున్నందుకు అని అంటూ ఉంటుంది జాను. ఇక I am feel very happy. ఈ రెండు గిఫ్ట్స్ నాకు రావడానికి, నేను సాధించడానికి మా డాడీయే కారణం. మా డాడీ ప్రేమ అనంతం. మా డాడీ నన్ను చాలా బాగా చూసుకుంటారు. నేను ఏది చేసినా కూడా అందులో మా డాడీ ప్రోత్సాహం ఉంటుంది. నన్ను వెన్నంటే ఉండి ప్రతి దానిలో మా డాడీ నన్ను గెలిపిస్తారు అని అంటూ మిత్ర గురించి కూడా లక్కీ గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు వచ్చిన ఈ రెండు ప్రైజ్ని కూడా మా డాడీకే అంకితం చేయాలనుకుంటున్నాను అని అంటుండగా ఇక మిత్ర చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక జాను జున్నుని ఇలా అడుగుతూ ఉంటుంది, నీ ఫీలింగ్ ఏంటి జున్ను అని అంటుండగా ఇక నాకు మాత్రం మా అమ్మ అంటేనే ఇష్టం, మా అమ్మే నాకు అన్నీ, మా అమ్మే వెన్నంటి ఉండి నన్ను గెలిపిస్తుంది ప్రతి దానిలో కూడా. ఈ లోకంలో ఫాదర్స్ కన్నా మదర్సే గ్రేట్, మదర్సే గొప్పవాళ్ళు అని అంటూ ఇక ఈ రెండు ప్రైజెస్ని మా అమ్మకి అంకితం చేస్తున్నాను అని జున్ను అంటూ ఉంటాడు. ఇక మిత్ర జున్నుని చూస్తూ, నేను ఫాదర్స్ గురించి గొప్పగా మాట్లాడని కావాలనే ఇలా మాట్లాడావు కదరా అని జున్నుని చూస్తూ మైండ్ వాయిస్ వేసుకుంటూ ఉంటాడు మిత్ర. ఇక జున్ను మాత్రం మిత్రని చూస్తూ, మీకు ఫాదర్ గ్రేట్ అయితే నాకు మదర్ గ్రేట్, మీకు నాకు ఏంటి అని జున్ను ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మిత్ర జున్నుని చూస్తూ, మిరపకాయ అంత ఇంతుంటాడు కానీ బగ్గుమని పేలుతూ ఉంటాడు వీడు అని జున్నుని చూస్తూ మిత్ర మైండ్ వాయిస్ వేసుకుంటూ ఉంటే ఇక జున్ను అంతే మా అమ్మే గ్రేట్ అని అనుకుంటూ ఉంటాడు. ఇక లక్కీ ఫాదర్ గ్రేట్ అందే తప్ప మిత్రానే తన ఫాదర్ అని చెప్పలేదు అక్కడ. ఇక రాత్రి కాగానే జున్ను చాలా బాధగా కూర్చుంటాడు. వసుంధర అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అర్జున్ ఇంటికి వస్తాడు. ఇక వసుంధర అర్జున్ని తిడుతూ ఉంటుంది, ఏం చేసావురా నువ్వు అసలు? ఫంక్షన్ కని వెళ్ళిన వాడివి ఫంక్షన్ పూర్తయ్యే వరకు అక్కడ ఉండాలి కదా. పనులు పనులు అంటూ పిల్లల్ని అలా వదిలేసి వాళ్ళు బాధ పడేలా చేస్తే ఎలా? నువ్వు లక్ష్మి ఫంక్షన్లో లేరని జున్ను ఎంత బాధపడుతున్నాడో చూడు అని అంటూ ఉంటుంది వసుంధర అర్జున్ని. అదేంటమ్మా, నేను పనుందని వెళ్ళాను, లక్ష్మికి చెప్పే వెళ్ళాను కదా అని అర్జున్ అంటుండగా, నువ్వు చెప్పి వెళ్ళావా చెప్పులేసుకు వెళ్ళావా అని నేను అనట్లేదు, ప్రైజ్ తీసుకునేటప్పుడు మీరిద్దరూ లేదని జున్ను చాలా బాధపడుతున్నాడు చూడు అని అంటుండగా, లక్ష్మి వచ్చిందమ్మా అని అంటుండగా, వచ్చింది, వచ్చినప్పటి నుండి తను కూడా డల్గానే ఉంది, ఏమీ మాట్లాడట్లేదు, జున్ను అయితే బాధపడుతున్నాడు అని అంటుండగా, జున్ను ఎక్కడమ్మా అని అడుగుతుంటాడు అర్జున్. నేను మాట్లాడతాను పదా అంటూ జున్ను దగ్గరికి వెళ్ళి ఇక ఇలా అంటుంటాడు అర్జున్ జున్నుని, మొత్తానికి ప్రైజ్ కొట్టావన్నమాట, కంగ్రాచులేషన్స్ జున్ను అని అర్జున్ అంటుండగా ఇక జున్ను ఇవన్నీ మాటలు ఫంక్షన్లో ఉండి చెప్తే బాగుండేది, ఇప్పుడు కాదు ఇవన్నీ అని అంటుండగా ఇక సారీ జున్ను, నాకు అర్జెంట్ పనుండి వెళ్ళిపోయాను అని అంటుంటాడు అర్జున్. ఇక నేను ప్రైజ్ తీసుకున్నప్పుడు స్కూల్ మొత్తం చప్పట్లు కొట్టింది మీరిద్దరు తప్ప, మీరంటే పనుండి వెళ్ళిపోయారు, కానీ అమ్మెందుకు రాలేదు, అమ్మెందుకు అక్కడే ఉండి కూడా నేను ప్రైజ్ తీసుకుంటుంటే ముందుకు రాలేదు అని అడుగుతూ ఇక అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు జున్ను. ఇక లక్ష్మి ఎక్కడమ్మా అని అర్జున్ అడుగుతూ వసుంధరు చూపించగానే నేను మాట్లాడతాను ఆగు అని అంటూ లక్ష్మి దగ్గరికి వెళ్తాడు అర్జున్. ఇక లక్ష్మి డల్గా ఉండడం చూసిన అర్జున్, అసలేంటి లక్ష్మి నువ్వు నలుగురితో కలవవు, నలుగురితో మాట్లాడవు, అందరూ జీవితంలో ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటుంటే నువ్వు జీవితమే ప్రాబ్లం అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటావు, నువ్వేంటో నాకు అర్థం కావట్లేదు అని కాస్త కటువుగానే మాట్లాడుతూ ఉంటాడు అర్జున్ లక్ష్మితో. ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఆకాశం నీలంగా ఉంటుంది, అక్కడేదో గోడ ఉన్నట్టు దానికి నీలం రంగు వేసినట్టుంటుంది, కానీ అక్కడ చూస్తే ఏమీ ఉండదు అర్జున్ గారు, నా జీవితం కూడా అంతే అని అంటూ ఉంటుంది లక్ష్మి. అది కాదు లక్ష్మి, నీ మాట మీద విలువుంచి నేను ఇన్నాళ్ళుగా నీ గతం గూర్చి కానీ నీ గూర్చి కానీ నేను అడగలేదు, కానీ ఇప్పుడు అడగక తప్పట్లేదు, అసలు నువ్వెవరు అని అనగానే లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. నువ్వెవరు, నువ్వెక్కడి నుంచి వచ్చావు, నీ వాళ్ళెవరో చెప్పు లక్ష్మి, అప్పుడే కదా నీ జీవితంలో ఉన్న సమస్యలకి నేను పరిష్కారాన్ని కనుక్కోగలను. నీ జీవితంలో సంతోషం ఉంటే సరి, కాదు బాధే ఉందని అంటే మాత్రం ఆ బాధకి సంబంధించిన గుర్తులని చెరపడానికి పరిష్కార మార్గాలు చూడ్డానికి నేను ట్రై చేస్తాను లక్ష్మి, నాకు నీ గతం గురించి తెలియాల్సిందే అని అర్జున్ అంటుండగా ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఎప్పుడో ఒకప్పుడు నీలాకాశం నుండి వర్షపు చినుకు కింద పడ్డప్పుడు నా గతం గురించి మీకు తెలియజేసే టైం వస్తుంది అర్జున్ గారు, అప్పుడు నేను ఖచ్చితంగా చెప్తాను అని అంటూ లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక వసుంధర వచ్చి ఇలా అంటుంటుంది అర్జున్ని, లక్ష్మి చాలా మంచి అమ్మాయి, చాలా బాగా చూసుకుంటుంది, అందరినీ ప్రేమగా చూసుకుంటుంది, కానీ తనెవరో తన గతం గురించి అడిగితే మాత్రం చెప్పదురా అర్జున్ అని అంటుండగా, అవునమ్మా, కానీ నేను ఇక అలా ఊరుకోను, లక్ష్మి ఎవరో కనిపెడతాను, లక్ష్మి గతమేంటో తెలుసుకుంటాను, అప్పుడే కదా మనతో లక్ష్మి ఇన్నాళ్ళుగా ఉన్నందుకు మనతో తనకున్న బంధానికి విలువ ఉంటుంది, నేను లక్ష్మి ఎవరో కనుక్కుంటానమ్మా అని అంటూ ఉంటాడు అర్జున్. ఇక లక్కీ తనకు వచ్చిన ప్రైజెస్ని హాల్లో ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తూ ఇక్కడ పెడితే బాగుంటాయా, కాదు అక్కడ పెడితే బాగుంటాయా అని అంటూ పై సెల్ఫ్లో పెడుతుంది లక్కీ. ఇక ఇలా అంటుంటాడు మిత్ర, ఏంటి నువ్వు ప్రైజ్ అనేది ఎక్కడ పెట్టినా కూడా దానికి వచ్చిన వాల్యూ మాత్రం తగ్గదు కదమ్మా అని అంటుండగా, కాదు డాడీ, ప్రైజెస్ అనేవి అందరూ చూడే స్టేజ్లో పెట్టాలి, అప్పుడే కదా మనకు ప్రైజ్ వచ్చిందని మనల్ని ఇంతమంది పొగిడారని అందరికీ తెలుస్తుంది అని లక్కీ అంటుండగా అప్పుడే అరవింద అక్కడికి వస్తూ ఇలా అంటుంటుంది లక్కీని, ఏంటే నా కొడుక్కే నువ్వు ఎలా ఉండాలి ఎలా మెదలాలి అనే విషయాలు చెప్తున్నావా అని అంటుండగా, అవును నానమ్మ, నువ్వు ఎలాగూ చెప్పలేదు కదా అందుకే నేను చెప్తున్నాను ఇప్పుడు అని అంటూ ఎగతాళి చేస్తుండగా ఇక అరవింద, అబ్బో నువ్వేదో కష్టపడి సంపాదించినట్టే మాట్లాడుతున్నావు, నా కొడుకు నిన్నెత్తుకొని పరిగెడితే నీకు ఆ ప్రైజ్ వచ్చింది అని అరవింద అంటుండగా, అవును నానమ్మ, అందుకనే సగం క్రెడిట్ డాడీకి కూడా ఇస్తున్నాను కదా, thank you dad అని అంటూ ఉంటుంది మిత్రాన్ని లక్కీ. Thank you నా ఎందుకు అని అంటుండగా ఇక జున్నుని నన్ను ఎత్తుకొని పరిగెత్తినందుకు డాడ్ అని లక్కీ అంటూ ఉంటుంది. ఏం చేయమంటావు, వాళ్ళ డాడ్ రానందుకు వాడు బాధపడుతున్నాడు, వాడిని చూసి నువ్వు బాధపడుతున్నావు, మీ ఇద్దరి బాధ చూసి నేను బాధపడలేక వాణ్ణి కూడా ఎత్తుకొని పరిగెత్తాను అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక అవును డాడ్, వాళ్ళ అమ్మ కూడా ప్రైజ్ తీసుకునేటప్పుడు లేదని జున్ను చాలా బాధపడ్డాడు అని లక్కీ అంటుండగా, అవును కదా, పిల్లల విజయాల్లో పేరెంట్స్ పాలు పంచుకున్నప్పుడే కదా వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్, అయినా అంత ఇర్రెస్పాన్సిబుల్ ఏంటో తనకి అని లక్ష్మి గురించి మిత్ర చాలా తప్పుగా మాట్లాడుతుండగా, లేదు డాడ్ అలా అనకు డాడ్, అమ్మ చాలా మంచిది, జున్నునే కాదు నన్ను కూడా అమ్మలా చూసుకుంటుంది, బాగా వంట చేస్తుంది, కథలు చెప్తుంది, ప్రేమగా చూసుకుంటుంది అని లక్కీ లక్ష్మి గురించి చెప్తూ ఉండగా తనల్ని ఎప్పుడూ చూడలేదు, జున్నుని స్కూల్లో డ్రాప్ చేయడానికి కూడా ఎప్పుడూ వచ్చినట్టు కనబడలేదు అని మిత్ర అంటుండగా, లేదు డాడ్ ఇప్పుడే చూపిస్తానాగు అంటూ జున్ను ఇంట్లో తీసిన వీడియోని మొబైల్లో చూపిస్తూ ఉంటుంది లక్కీ. ఇక ఫస్ట్ ఇలా మాట్లాడుతూ ఉంటుంది, ఈరోజు జున్ను ఇంట్లో హోమ్ టూర్ చేయబోతున్నాం అని అంటూ ఆ తర్వాత బామ్మగారిని ఆ తర్వాత అర్జున్ని పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక అర్జున్ని చూడగానే మిత్ర ఫేస్ తింపుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత లక్కీ ఆ వీడియో చూపిస్తూ ఉండగా లక్ష్మి ఆ వీడియోలోకి వస్తూ ఉండగా మనీషా వచ్చి, మిత్ర నీతో కాస్త మాట్లాడాలి అని అంటూ లక్కీ నువ్వు లోపలికి వెళ్ళు అనగానే, లక్కీ లోపలికి వెళ్ళడం ఎందుకు, మనమే బయటికి వెళ్ళి మాట్లాడొచ్చు కదా అని అంటూ లక్ష్మిని వీడియోలో చూసే సమయానికే మిత్రని తీసుకెళ్ళిపోతుంది మనీషా. ఇక ఆ వీడియో చూస్తున్న అరవింద కూడా ఆలోచనలో పడిపోయి మిత్రాని మనీషా ఎందుకు తీసుకెళ్ళింది అని అంటూ ఇక వీడియో చూడకుండా ఉండడంతో ఇక నానమ్మ నువ్వైనా చూడు అని అంటుండగా లక్కీ నేను వీడియో తర్వాత చూస్తాను కానీ నువ్వు వెళ్ళు అనడంతో లక్కీ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మిత్రాని బయటికి తీసుకొచ్చిన మనీషా మౌనంగా ఉండడంతో ఇక ఏంటి మాట్లాడాలని తీసుకొచ్చి మౌనంగా ఉండిపోయావు అని మిత్ర అంటుంటాడు. నా మాటలు ఎలా నువ్వు అర్థం చేసుకో కదా, నా మౌనాన్నైనా నువ్వు అర్థం చేసుకుంటావని మౌనంగా ఉన్నాను అని మనీషా అంటుండగా ఏంటి ఈ పిచ్చి పిచ్చి మాటలు ఏంటో చెప్పు అని మిత్ర కసురుతూ ఉంటాడు. అప్పుడు ఈ ఇంట్లో నేనెవరిని అని మనీషా అడిగేస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చి మనీషా మాటలు వింటున్న దేవయాని క్లాప్స్ కొడుతూ అక్కడికి వస్తుంది. ఇక మిత్ర ఇలా అంటుంటాడు, తను అడిగిన పిచ్చి ప్రశ్నకి నువ్వు అన్ని చప్పట్లు కొట్టవలసిన అవసరం లేదు పిన్ని అని అంటుండగా వాళ్ళు ముగ్గురు మాట్లాడుతుండగా అక్కడికి వచ్చి అరవింద చూస్తూ ఉంటుంది. ఇక మనీషా ఏమంటుంది, మిత్రని పెళ్లి చేసుకోమని అడుగుతుందా? మిత్ర ఏమంటాడు? అర్జున్ లక్ష్మి గతం గురించి ఎలా తెలుసుకుంటాడు? లక్ష్మి మిత్ర భార్య అని తెలుసుకోగలడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.